బాలీవుడ్ దర్శక నిర్మాత రాజ్ నిడిమోర్తో ఏడాదిన్నరగా వినిపిస్తున్న డేటింగ్ రూమర్స్ కు ముగింపు పలుకుతూ టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha డిసెంబర్ 1న అధికారికంగా వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. కోయంబత్తూర్లోని ఈషా యోగా సెంటర్లో ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిన ఈ వివాహం సినీ ప్రపంచంలోనే కాదు, సామాన్య ప్రేక్షకుల్లోనూ పెద్ద చర్చగా మారింది. అగ్నిసాక్షిగా జరిగిన ఈ పెళ్లి సింపుల్గా, సంప్రదాయబద్ధంగా సాగింది. ఈ ప్రత్యేక సందర్భానికి చాలా తక్కువ మందిని మాత్రమే ఆహ్వానించినప్పటికీ పెళ్లి ఫోటోలు బయటకు రావడంతో సోషల్ మీడియా మొత్తం samantha పెళ్లి హడావుడితో నిండిపోయింది. పెళ్లి పూర్తయ్యాక samantha మొదటిసారి భర్తతో కలిసి అత్తింటికి వెళ్లిన ఫోటోలు బయటకు వచ్చాయి. కొత్త కోడల్ని స్వాగతించేందుకు రాజ్ కుటుంబ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు కనిపిస్తోంది. ఈ సందర్భంగా దిగిన ఒక ఫ్యామిలీ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఆ ఫోటోలు స్వయంగా రాజ్ సోదరి శీతల్ నిడిమోరు షేర్ చేసింది. ఫోటోలో samantha, రాజ్, ఆయన తల్లిదండ్రులు, శీతల్, ఆమె ముగ్గురు కుమారులు కనిపిస్తుండగా శీతల్ భర్త మాత్రం కనిపించకపోవటం నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ ఫోటోను షేర్ చేస్తూ శీతల్ ఎంతో ఎమోషనల్గా రాసిన మాటలు అందరినీ కదిలించాయి.